BR9 TV Telugu News channel కి స్వాగతం.
విశాఖపట్నం ఉక్కు నగరం విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శించిన కేంద్ర మంత్రి కుమారస్వామి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో WRM 2 మరియు LMMM ఇతర విభాగాల్లో సందర్శించి స్టీల్ ప్లాంట్ పనిచేసిన విధానాలను సీఎండి అత్రి భట్తో మాట్లాడి తెలుసుకున్నారు. ఇక్కడ ప్రధానంగా గనుల గురించి ఈ సందర్భంగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారికి సీఎండి గారు వివరించారు. తరువాత నిర్వహించిన ప్రెస్ మీట్లో స్టీల్ ప్లాంట్ అమ్మే ఆలోచన లేదని, ఎవరూ ఎటువంటి ఆందోళన చెందవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. స్టీల్ ప్లాంట్ పురోగతి కృషి చేసే విధంగా ఇక్కడ సమస్యల పట్ల ప్రధానమంత్రి తెలియపరిచి సంబంధిత కార్యాచరణ తెలియపరుస్తానని చెప్పి ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ నిన్న విష ప్రచారం చేసి మీడియాపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వార్తలను ఖండిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా అహర్నిశలు శ్రమిస్తానని ఈ సందర్భంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఎంపీ భరత్, విశాఖ బీజేపీ నాయకులు జీవీఎల్, టీడీపీ నాయకులు పులి రమణారెడ్డి, బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
Came here. There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him what are all the issues pertaining to the RINL issue. We threadbare discussion we had. I am preparing a note to get the confidence of the Prime Minister and how to revive this RINL. For that we are working out.